హాయ్ అండి, వంటగది అయితే క్లీన్ చేస్తున్నాను. వంటగదిలో ఉన్న ఆర్మార్లో సామాన్ల మీద లైట్ గా దుమ్ము అయితే ఉంది. ఇంకా క్లాత్ ఒకటి తీసుకొని మొత్తం తుడిచి అయితే పెడుతున్నాను. డీప్ క్లీన్ అయితే చేయట్లేదు, ఓన్లీ తుడిచి అయితే పెట్టుకుంటున్నాను. పైన డస్ట్ అనేది కనపడకుండా ఉండిద్దని. అరమార్లు తక్కువగా ఉండటం వల్ల సామాన్లు కొన్ని ముందుకి వెనక్కి పెట్టాను. వెనక ఉన్న సామాన్లు ప్లేట్లు అవి ఉన్నాయి, అవి రోజు వారి వాడను. ఇంకా దుమ్ము ఎక్కువగా పడిద్దని ఒక కవర్లో వేసి అయితే పెట్టాను. వంటగది దులపటం అయిపోయిన తర్వాత టీవీ ఉన్న గదిలో అయితే అరమార్లు క్లీన్ చేస్తున్నాను. ఈ గదిలోనేమో పిల్లల పుస్తకాలు కానీ ఇంకా ఇలాంటివి అయితే పెట్టుకుంటాము. పుస్తకాలు అనేవి పిల్లలు ఎలా పడితే అలా పడేస్తూ ఉంటారు. పెన్నులు, పెన్సిల్ అన్ని ఎప్పటికప్పుడు తీసి సర్దుతూ ఉంటాను. పనికిరానివేమో తీసి పడేస్తా ఉంటాను. ట్యాబ్లెట్లు అవన్నీ అయిపోయినాయి ఉంటాయి కదా, అవి కూడా అయితే తీసి పడేస్తాను. ఈ కుర్చీలు అయితే వాడంగానే బయట వరండాలో పెట్టించుతాను. బయట వరండాలో ఉండటం వల్ల దుమ్ము అనేది ఎక్కువగా ఉంటది. కుర్చీలు, కిటికీలు అన్ని దులిపేసి ఇంక ఇల్లు మొత్తం కసులు ఊడుస్తా వస్తున్నా. ఇల్లు గొంతులు అన్ని కసు ఊడ్చిన తర్వాత ఇల్లు మొత్తం బండ్లు అయితే తుడుస్తాను.
ఇంకా.
అప్పుడు మన మనసు అనేది ప్రశాంతంగా రిలాక్స్ గా ఉంటాం.